60 రోజులు గడిచిపోయింది సార్, ఏడాది గడిచిపోయింది. ఇప్పటిదాకా మరి మాకు మా సమస్యలు ఇక్కడే కొమ్మడి అక్కడ మాదిరిగానే
అమలు చేస్తుంది సార్. మరి అమలు చేస్తుంది సార్. మరి దాంట్లో ప్రభుత్వానికి బడ్జెట్ ని ఎక్కువ ఇచ్చే విధంగా కృషి చేస్తారని చెప్పేసి కూడా మన ఎంపీ గారితో చెప్పి ఆ విధంగా కృషి చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం సార్. మరి తర్వాత మాట్లాడాల్సిందిగా డాక్టర్ కొండ ఆశన సార్ గారిని కోరుతున్నాం.
సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి గత 15 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఈ బిడ్డలను పట్టించుకోకపోతే రేవంత్ రెడ్డికి మనుగడ ఉండదని సభాముఖం చేస్తున్నాం. ఈ యొక్క సమావేశానికి తెలియగానే వచ్చేసినటువంటి మా ఆశా స్వామి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో. వారు అనేకమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ మీ యొక్క బాధలు వారికి తెలుసు. వారు ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చి మీకు సపోర్ట్ చేసి సపోర్ట్ చేయడమే కాదు, వారు తలుచుకుంటే వారు వివాదాస్పదులు కారు. ఏ పార్టీలో ఉన్నా గౌరవంగా ఎప్పుడు కూడా ఒక ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడిన ఏకైక వ్యక్తి మా ధనపాల్ సూర్యనారాయణ గారు. వారు తలుచుకుంటే సీఎంని ఏ విధంగా మెప్పించి మీ యొక్క ఏవైతే డిమాండ్స్ 6 ఉన్నాయో వాటిని ఖచ్చితంగా చేపిస్తారు. వారు ఖచ్చితంగా రేవంత్ రెడ్డితో మాట్లాడతారు. అది మనకు ఉన్నటువంటి ఆశ. అందుకోసం చెప్తున్నాం. పాపం వాళ్ళు నిన్న రోడెక్కి ఇక్కడ మానవహారం చేశారు. మరి రకరకాలుగా మీరు చేస్తున్నారు, మామూలు కాదు. కేవలం కోరేదండి, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము లెక్చరర్లను కాంట్రాక్ట్ బేస్ ఉన్నటువంటి వాళ్ళందరినీ రెగ్యులర్ చేయలేదా? మరి వీళ్ళేం పాపం చేశారు? వీళ్ళు పాఠశాలకు, మండలానికి, జిల్లా విద్యాశాఖలో భారంగా పనిచేస్తున్నారు. పొద్దుటి నుంచి పడితే సాయంకాలం దాకా వీళ్ళకి పడిగాపులు వస్తున్నారు. ఏ అధికారి వచ్చినా వీళ్ళకు ప్రతి ఒక్క పనిని వీరే చేయాలి. మరి అలాంటిది ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు, డిమాండ్లు ఖచ్చితంగా నెరవేరుతాయి.
కొద్దిగా ఇటు జరగండి సార్, ఇటు జరగండి, ఇటు జరగండి, ఇటు జరగండి.
ముందుకు పో అన్న, కొంచెం ముందుకు స్పేస్ జరుగుతుంది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది నాకు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నిజామాబాద్ లో పనిచేస్తున్న ఇద్దరు ఉన్నారు, అఫ్సర్ అండ్
ఎబ్నైజర్ వాళ్ళు నేను అప్పుడు గెస్ట్ హెడ్ మాస్టర్ జ్ఞాపకాలు చేస్తున్నప్పుడు పాపం వాళ్ళు రాగానే పాపం ఏ పనంటే పని చేసి మరి ఎంత ఆప్యాయంగా ఇప్పుడు చూస్తుంటే వాళ్ళకి బాగా అనిపిస్తుంది. మాకు రాజు కానీ వీళ్ళందరూ కానీ చాలా సుపరిచితులే. కాబట్టి దేక్తడి పోషమూడి జడ్జనగర్ జనాలు ఆడాల్సిందే. మీరు మధ్యలో తప్పించుకుంటే ఇక జన్మంలో మీరు కారు, రెగ్యులరైజ్ కారు. కాబట్టి రాని రాని వస్తే రాని, కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు పోనీ పోతే పోని, డబ్బులు పోని ఏం పోని, కానీ గెలిచి తీరుతారు. కాబట్టి ఒకసారి గట్టిగా మీతో మీరు పాల్పంచుకుంటూ గౌరవనీయులు చాలా కార్యక్రమం ఉన్నాయి. ఇవాళ పిలవగానే వచ్చేసినటువంటి పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారు ఖచ్చితంగా మీ యొక్క ఈ డిమాండ్లను ముందుకు తీసుకుపోతారని తెలియజేస్తూ జై జై కుమార్.
ధన్యవాదాలు సార్. మరి మీరు ఇచ్చిన స్ఫూర్తితోటి మా రెగ్యులరైజేషన్ పూర్తయ్యేదాకా ఈ టెంట్ వదిలిపెట్టమని చెప్పేసి మేము భీష్మించి కూర్చున్నాం సార్. మరి సార్, మరి మొన్న మేము ఇందిరా పార్క్ లో ధర్నా చేసినప్పుడు కూడా మన గౌరవ ఎంపీ మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారు కూడా మాకు ఇందిరా పార్క్ ధర్నాకు వచ్చి మాకు సంఘీభావం తెలిపి ఖచ్చితంగా మీ సమస్యల్ని కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోతామని చెప్పేసి కూడా హామీ ఇచ్చి ఉన్నారు సార్. నిన్న కూడా మేము వచ్చి మన పార్టీ ఆఫీస్ లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని మీతో పాటు కలవడం జరిగింది. మరి ఇదే విధంగా అంటే అన్ని జిల్లాల్లో కూడా మరి ఈ మా దీక్షా స్థలాలకు మన బీజేపీ నాయకులు వెళ్లాల్సిందిగా మీరు కూడా కొంచెం ఒకసారి రాష్ట్ర శాఖతో మాట్లాడి సంఘీభావం తెలపాల్సిందిగా మీకు విన్నవిస్తున్నాను సార్. తర్వాత మాట్లాడాల్సిందిగా మరి మన ప్రియతమ నాయకుడు ధన్పాల్ సూర్యనారాయణ గారిని కోరుతా ఉన్నాను.
వచ్చే.
భారత్ మాతా కీ. గత 8 రోజుల నుండి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా అయితలేదు. ఏదైతే వారి డిమాండ్స్ ఉన్నాయో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హన్మకొండలో ఎలక్షన్ సమయంలోనే నువ్విచ్చిన మాటనే, నువ్విచ్చిన హామీల గురించే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
గత ప్రభుత్వము కేసీఆర్ మిమ్మల్ని మోసం చేసినట్లు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తే నువ్వు హామీలు అమలు చేయాలా లేదా అంటే ఆయనకు పట్టిన గతి వీళ్ళందరూ కూడా నిన్ను కూడా పట్టిస్తారు. భారతదేశ భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే సమగ్ర శిక్ష ఉద్యోగస్తులందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు? ప్రభుత్వం మాదే వస్తా వస్తుంది, తప్పకుండా 100 రోజులలో మీ డిమాండ్స్ అన్ని కూడా నేను పూర్తి చేస్తా, సెక్రటరీని పిలిచి ఛాయ్ తాగే లోపల మీకు జియో చేతికి ఇస్తా అని చెప్పింది. మరి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం తర్వాత మీరు వీళ్ళకి ఇచ్చిన హామీలు అయితే మర్చిపోయినావు, సంబరాలు చేసుకుంటా ఉన్నాం. కోట్ల కొలది రూపాయలు ఖర్చు పెట్టి సంబరాలు చేస్తా ఉన్నారు. కోట్ల కొలది రూపాయలు ఖర్చు పెట్టి పేపర్ అడ్వర్టైజ్ ఇస్తా ఉన్నారు. వీరికి ఇచ్చే వేతనంలో 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో రాష్ట్ర ప్రభుత్వము సిఫారసు చేస్తే తప్పకుండా మా వంతు మేము పాస్ చేయడానికి, మీ బిల్లు పాస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము అవన్నీ కూడా పక్కన పెడతా ఉంది. న్యాయంగా మీరు ఏదైతే కష్టపడతా ఉన్నారో దానికి సరి అయిన రిటర్న్స్ రావడం లేదు. అనేక మంది మధ్యతరగతి పేద కుటుంబంలో ఉన్న వీరికి కనీసం ఇంత కష్టపడితే మీరు ఇచ్చేది ఏంటిదో నిజంగా ఒక్కసారి మీ ప్రభుత్వం ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీ డిమాండ్లలో అన్ని కూడా న్యాయబద్ధమైనవే, నీ నోటి ద్వారానే నువ్వు ఇస్తాన్నవే, తప్పకుండా సోమవారం నుంచి జరుగుతున్న అసెంబ్లీలో నేనిచ్చిన మెమోరాండం తప్పకుండా మేము 0 అవర్స్లో లేవనెత్తి మీకు న్యాయం చేసే దిశగా మేము పోరాటం చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తాము.
దయచేసి మీరందరూ కూడా ఎవ్వరు అధైర్యపడద్దు. భారతీయ జనతా పార్టీ మీతోటి ఉంది. అవసరం అనుకుంటే భవిష్యత్తులో ప్రత్యక్షంగా మీరు చేస్తున్న పోరాటంలో మేము పాల్గొంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారే కాదు, అప్పుడు ఇప్పుడు మంత్రులుగా ఉన్న సీతక్క కానీ, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీరందరూ కూడా మాటిచ్చారు. మీరందరూ కూడా ఇప్పుడు ముఖ్యమైన మంత్రి పదవుల్లో ఉన్నారు. మీరైనా కానీ గత 8 రోజుల నుంచి మేము చేస్తున్న సమ్మె దాని గురించి మీరు ఆలోచించి నేను కూడా ముఖ్యమంత్రి గారికి సిఫారసు చేయాలని నేను మంత్రులకు కూడా కోరుతా ఉన్నాను. నేను కూడా యాజ్ ఎమ్మెల్యేగా మీ అందరి తరఫు నుండి ముఖ్యమంత్రి గారికి నేను ఒక లెటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని కాపీ రాజు
ఒకసారి గట్టిగా చప్పట్లతో గట్టిగా.
అసెంబ్లీలో మాట్లాడుతూ లెటర్ ఇచ్చి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారితో ఈ విషయం చర్చిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అధ్యక్షుడు రాజు గారికి, ఇతర ముఖ్య నాయకులకు, కొండా అశన్న గారికి, మా సోదర సోదరులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మీకు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తర్వాత డిమాండ్ సాధించుకున్న తర్వాత కూడా భారతీయ జనతా పార్టీకి మీరు మర్చిపోతారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ.
ఎందుకంటే ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అంటే దేశం కోసం, ధర్మం కోసం, పేద ప్రజల కోసం, మధ్యతరగతి ఉన్నతి కోసం పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్ని వర్గాల ప్రజలు, అన్ని రకాల ఉద్యోగస్తులు బాగుండాలి, అప్పుడే దేశం బాగుంటుందని ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ తప్పకుండా మీకు తోడుంటుందని మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతా కీ జై.
కేసీఆర్ పట్టిన గతే మీ డిమాండ్ తీర్చకుంటే, ఎందుకంటే విద్యాశాఖ ఎడ్యుకేషనల్ ఈ రేవంత్ రెడ్డికి పొందబెడుతుంది. అధికారులు ఎవరైనా ఏం భయపెట్టిస్తున్నారు? దయచేసి మీకు ఎటువంటి సమస్యలున్నా నా దృష్టికి తీసుకురావాలని మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎవరు నేను ముఖ్యమంత్రి ఇచ్చిన భయపెట్టిస్తారా? దమ్ముంటే ఈ టెంట్కి వచ్చి మాట్లాడండి. మీరు ఏం మాట్లాడతారు అధికారులు నేను చెప్తా ఉన్నా. ధన్యవాదాలు.
Thank you very much sir. మనం అందరూ కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి దయచేసి. సార్ కూర్చోండి సార్, మన వాళ్ళం సార్. మనం అడిగిన వెంటనే మన సారు 2-3 రోజులు ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నారు. సార్ మనం అడిగిన వెంటనే సారు,
My level
మనం అడిగిన వెంటనే సారు మన సారు లెటర్ రాసి ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారికి స్వయంగా సారే ఇస్తానన్నారు. 2-3 రోజులు ముఖ్యమంత్రి సార్ని కలిసి మన తరపు నుంచి లెటర్ ఇచ్చి ఖచ్చితంగా మన రెగ్యులరైజేషన్ కోసం సారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి సార్ ప్రత్యేకంగా మన సమగ్ర శిక్షణ ఉద్యోగుల సంఘం నిజామాబాద్ లో ఉన్నటువంటి 1000 కుటుంబాల నుండి సారుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అడిగిన వెంటనే మన కోసం సీఎం గారికి మన తరఫున ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి గౌరవ MLA గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much sir. మేము అడగగానే మా తరఫున మీరు రిక్వెస్ట్ చేసినందుకు మీ అందరికీ.
తప్పకుండా చేయండి. మన మాత్రం పార్టీ సపోర్ట్ చేస్తారు ఎప్పుడు, కొంచెం తప్పకుండా చేయండి. నేనే లేదు లేదు.